Welcome to APTODAY NEWS. Srungavarapukota Shri Shobhakrit నామ సంవత్సరాన్ని పూర్తి చేసుకొని మంగళవారం నుంచి శ్రీ క్రోధి నామ సంవత్సరంలోకి అడుగు పెడుతున్నాం. అరిషడ్ వర్గాల్లోని క్రోధానికి సంబంధించిన శ్రీ క్రోధి నామ సంవత్సరం అంతా సహనంతో, ఓర్పుతో క్రోధానికి అతీతంగా ఉండాలని సూచించడమే ఈ నామ సంవత్సరం ప్రత్యేకత అని వేద పండితులు, గ్రామ పూజారి విన్నకోట భాస్కర శర్మ తెలిపారు. ఎస్కోటలోని పాండవుల చావడి వద్ద మంగళవారం సాయంత్రం పంచాంగ శ్రవణ కార్యక్రమం శ్రీ దారగంగమ్మ తల్లి అనువంశిక పూజారి మోపాడ గౌరీ నాయుడు అధ్యక్షతన నిర్వహించారు. పూజారి భాస్కర్ శర్మ పంచాంగ శ్రవణం చెబుతూ ఈ ఏడాది రౌద్రనామ సంవత్సరం కావున ఈ ఏడాది అంతా శుభంగా ఉంటుందని, వర్షాలు బాగా కురుస్తాయని, పంటలు పుష్కలంగా పండుతాయని రైతులు ప్రజలకు తెలిపారు. అలాగే ఈ నెల 12వ తేదీన అనగా శుక్రవారం రాత్రి తెల్లవారుజామున శనివారం 4 గంటల సమయంలో ఏరువాక పూజను నిర్వహించుకోవాలని సూచించారు. మే 27, 28 తేదీల్లో శ్రీ దారగంగమ్మ తల్లి పండుగ. శృంగవరపుకోట గ్రామ దేవత శ్రీ దారగంగమ్మ తల్లి పండుగను ఈ నెల 20 తేదీ సోమవారం పండుగ చాటింపు ఉంటుందని, 27వ తేదీన తోలేళ్లు, 28వ తేదీన మంగళవారం అనుపోత్సవ కార్యక్రమం నిర్వహించేందుకు నిర్ణయించామని, ఈ పండుగను శుభప్రదంగా గ్రామస్తులు ఐకమత్యంగా విజయవంతంగా జరుపుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో శ్రీ దారగంగమ్మ అమ్మవారి అనువంశిక పూజారి మోపాడ గౌరీనాయుడు, గ్రామ పెద్దలు వేమలి పెద్ద నారాయణరావు, మాజీ వైఎస్ ఎంపీపీ నానిగిరి రమణాజీ, ఆర్యవైశ్య ప్రముఖులు బోండా వెంకట్రావు, బోండా రామారావు తదితరులు మాట్లాడారు.
అందుబాటు ధరల్లో ఉంటాయి. నేరసాధిపతి కుజురావడం వల్ల పగడాలు, బంగారం, అగరు, కుంకుమ, ఎర్రచందనం, కందులు, కందమూలాలు, కాఫీ, టీ తోటలు మంచి అందుబాటులోకి వస్తాయి. ధరలు అధికంగానే ఉంటాయి. దానిమ్మ, బత్తాయి, అరటి ఫలాలు ధరలు అధికంగా ఉంటాయి. నూతన నిర్మాణాలు, ప్రభుత్వ ప్రాజెక్టులు, శంకుస్థాపనలు వేగవంతంగా జరుగుతాయి. వస్త్ర వాణిజ్య రంగంలో చిన్న చిన్న ఇబ్బందులు ఉన్న వారికి కూడా చక్కని మెలకువతో ఎదుర్కొని ప్రభుత్వం ముందుకు సాగిస్తారు. వాహన ప్రమాదాలు ఎక్కువగా ఉంటాయి కుజుడు వల్ల. విద్యుత్ రంగంలో మంచి అభివృద్ధి ఏర్పడుతుంది. త్వా గణపాదిగం అవామహే ప్రియాణాం త్వా ప్రియపాదిగం అవామహే నిధీనాం త్వా నిధిపదిగం అవామహే వసో మమ శ్రీ మహాగణాధిపతే నమః. ధ్యాయామి. అక్షతలు, పుష్పం, గంధం ధ్యాయామి. ధ్యానం సమర్పయామి. ఆవాహయ.
మన ఈ సమావేశానికి ముఖ్య భూమిక పోషించే మన గ్రామ పురోహితులు శ్రీ విన్నకోట భాస్కర్ శర్మ గారికి.
పుణ్యాసతి పాండవ ధర్మ పత్ని వధూవరాభ్యాం వరదా భవంతు.
ద్రౌపది సమేత శ్రీ పాండవరాజ మహాదేవతాభ్యో నమో నమః. నమస్కారం సమర్పయామి. తత్వం నారాయణ పరః నారాయణ పరోధ్యాత ధ్యానం నారాయణ.
ఈ స్థలం యొక్క గొప్పతనం ఏంటంటే, పూర్వం చరిత్రలోకి వెళ్తే పాండవులు ఒక సంవత్సరం 14 సంవత్సరాల అరణ్యవాసం, ఒక సంవత్సరం అజ్ఞాతవాసంలో మన శృంగవరపుకోట గ్రామంలో పైన మన పుణ్యగిరి శివాలయం పైన కొండల్లో విరట పర్వతం ఉంది, మీ అందరికీ తెలిసే ఉంటుంది. రాత్రి కూటుకటం ఊరంతా తిరిగి ఇదే ప్రదేశంలో దించుతారు. దించి ఇక్కడి నుంచి మళ్ళీ ఆ రాత్రి ఎవరి ఇళ్ళకాలు వెళ్ళిపోతూ ఉంటారు. అలాగే ఇంకొక ముఖ్య భూమికి ఏంటంటే ఈ స్థలానికి ఉన్న ప్రత్యేకత, మనం సోమవారం పండగలో తొలేలు జరుపుకుంటాం. తొలేలు అంటే ఇక్కడ ధాన్యాన్ని తీసుకొచ్చి ఇక్కడ పూజించి తొలేలు జరుపుకున్న తర్వాత ఆ ధాన్యాన్ని మన ఇంటికి
శృంగవరపుకోట యావన్ మంది భక్త మహాశయులకు మా యొక్క విజ్ఞప్తి. దారగంగమ్మ పండగ అమ్మవారి మహోత్సవ కార్యక్రమాలు రానున్న మే నెల 20వ తారీఖున చాటింపు మహోత్సవాలు ఎంతో వైభవంగా దారగంగమ్మ తల్లి దేవాలయం నుంచి సాయంకాలం ప్రారంభమవుతాయి. మే 20వ తారీఖు సాయంత్రం అనగా సోమవారం నాడు దారగంగమ్మ తల్లి దేవాలయం నుంచి చాటింపు మహోత్సవం గ్రామం అంతా కూడా ప్రతి వీధికి కూడా చాటింపు మహోత్సవం జరుగుతుంది. తదుపరి ఆ రోజు నుంచి దారగంగమ్మ తల్లి దేవాలయంలో ప్రతిరోజు నిత్యము 4 గంటల నుంచి పూజా కార్యక్రమాలు జరుగుతాయి. తదుపరి సాయంత్రము 108 దీపాలచే మహోత్సవము, తదుపరి ఊయాల సేవ, అమ్మవారికి మహాహారతులతో ధూప దీపాలతో ఎంతో వైభవంగా జరుగుతుంది. అమ్మవారి యొక్క ఈ సోమవారం మంగళవారం నుంచి మరలా మంగళవారం వరకు కూడా అనగా 20వ తారీఖు నుంచి 28వ తారీఖు వరకు ఈ కార్యక్రమాలు జరుగుతూనే ఉంటాయి. తదుపరి 26వ తారీఖు ఆదివారం నాడు గంగాభిషేకం. 26వ తారీఖు ఆదివారం నాడు గంగాభిషేకం ఉదయం 6 గంటల నుంచి అమ్మవారికి గ్రామంలో ఉన్న ప్రతి గడప నుంచి అమ్మవారికి పసుపు నీళ్లు పాలను తీసుకొని వచ్చి అమ్మవారికి అభిషేకం చేసుకునేటువంటి అవకాశం ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ప్రతి సంవత్సరం కూడా జరుగుతుంది. ఇది అందున అమ్మవారి నిజరూప దర్శనం. అమ్మవారు మన శృంగవరపుకోటలో ఆ సౌభాగ్యవతి దేవతగా ఎలా అయితే వెలిసిందో ఆ రూపాన్ని చూపించడం జరుగుతుంది భక్తులందరికీ కూడా కనువిందుగా. ఆ రోజున ప్రతి ఒక్కరూ కూడా వచ్చి అమ్మవారికి విశేషంగా పాలతో పసుపు నీళ్లతో అభిషేకం చేసుకొనగలరు. తదుపరి అమ్మవారికి సోమవారం నాడు తొలేళ్ల మహోత్సవం. గ్రామమంతా కూడా దేదీప్యమానంగా యువకులైన, మహిళలైన ప్రతి పెద్దవాళ్ళు గ్రామంలో అందరూ కూడా ఎంతో విశేషంగా జరుపుకునేటువంటి మహోత్సవం తొలేళ్లు. తదుపరి పండగ మహోత్సవం. ఈ పండగ మహోత్సవంగా దారగంగమ్మ తల్లి దేవాలయంలో తెల్లవారుజామున 3 గంటలకు దారగంగమ్మ తల్లి అమ్మవారికి పూజా కార్యక్రమాలు ప్రారంభమవుతాయి, కుంకుమ పూజలు. తదుపరి సాయి ఆ రోజు నుంచి కూడా అమ్మవారి ప్రభ వచ్చే వరకు కూడా అమ్మవారు దారగంగమ్మ తల్లి దేవాలయం తెరిచే ఉంటుంది భక్తులకు సౌకర్యార్థము కూడా. ఈ యొక్క కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ కూడా ఆ అమ్మవారికి పూజారైనటువంటి గౌరునాయుడు గారిచే ప్రభను అమ్మవారితే తీసుకొని రావడం జరుగుతుంది. తీసుకొని వచ్చి పసుపుతో మేరు, పసుపు కుంకుమతో మేరు తయారు చేసి అమ్మవారి యొక్క పాదాల చెంత పెట్టి దానికి ఆ 100 వరాల పువ్వులను పెట్టి దానిచే ఆ దేదీప్యమానంగా అమ్మవారి జయ జయ ధ్వానాలచే అమ్మవారికి స్వాగతం పలకగా ఆ అమ్మవారి దగ్గర నుంచి 3 పుష్పాలు చేతిలో రాలుతాయి మన పూజారి గౌరునాయుడు గారి చేతిలో. అప్పుడు పండగ పూర్తి అయినట్టుగా ప్రతీతి. కాబట్టి ఈ కార్యక్రమానికి భక్తులందరూ విశేషంగా రావాలని కోరుతున్నాము. దారగంగమ్మ తల్లి దేవాలయంలో జరుగుతున్నటువంటి సోమవారము అనగా 20వ తారీఖు, మే 20వ తారీఖు చాటింపు, 21వ తారీఖు నుంచి కుంకుమ పూజ కార్యక్రమాలు 26వ 27వ తారీఖు వరకు జరుగుతాయి. తరువాత సాయంత్రము లలితా సహస్రము, 108 దీపాలంకరణ, ఊయాల సేవ ప్రతిరోజు జరుగుతుంది. ఈ కార్యక్రమానికి భక్తులందరూ విశేషంగా వచ్చి తద్వారా ఆ అమ్మవారి యొక్క ఆశీస్సులు పొందాలని మరీ మరీ కోరుతున్నాము. జయ హో శ్రీ దారగంగమ్మ తల్లి దేవి అయి నమో నమః. హరి ఓం.